హాయ్ ఫ్రెండ్స్, మనిషి శరీరంలో ఈ నాలుగు భాగాలు మాత్రం ఎప్పటికీ పెరగవు. అవి ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనిషి శరీరంలో అనేక మార్పులు చేర్పులు జరుగుతుంటాయి. వయసును బట్టి కొన్ని అవయవాలు వృద్ధి చెంద చెందడం గమనించవచ్చు. అయితే క్లియర్గా గమనిస్తే మనిషి శరీరంలో పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు ఈ నాలుగు భాగాలు మాత్రం పెరగవు. పుట్టినప్పుడు అవి ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ వన్, ఒసికిల్స్. అంటే ఇవి చెవి భాగంలో ఉంటాయి. పుట్టిన తర్వాత మానవ శరీర భాగంలో అభివృద్ధి చెందనివి చిన్న ఎముకలు. వీటిని ఒసికిల్స్ అంటారు. అయితే మన శరీరంలో మూడు చిన్న ఎముకలు ఉంటాయి. అవి చెవి మధ్యలో ఉంటాయి. దీనిని శ్రవణ మృదులాస్థి అంటారు. వాటి పరిమాణం కేవలం మూడు మిల్లీమీటర్లు మాత్రమే. రెండు చెవుల్లో ఒక చిన్న ఎముకలు ఉంటాయి. ఇవి మనిషి పిండంలో ఉన్నంత కాలం మాత్రమే పెరుగుతాయి. పుట్టిన తర్వాత ఎదుగుదల కను ఎదుగుదల ఆపుతుంది. చనిపోయే వరకు అలాగే ఉంటాయి. ముఖ్యంగా ఇవి చెవి చెవిలో ఉండటం కారణంగా ఇవి పెరగడానికి తగినంత స్థలం ఉండదు. ఒకవేళ అవి పెరిగితే పెద్ద సమస్య వస్తుంది. అంతేకాదు, ఈ మూడు చిన్న ఎముకలు లేకపోతే చెవులు విన వినలేవు, మనిషికి ఎలాంటి శబ్దాలు వినిపి. కళ్ళు కటకం. శరీరంలో పెరగని భాగాల్లో మరొకటి కళ్ళు కటకం. దీన్ని ఇంగ్లీష్లో ఐబాల్స్ అంటారు. ఇది మనిషి పుట్టిన తర్వాత అభివృద్ధిని కూడా ఆపేస్తుంది. ఇది మరణం వరకు ఎప్పటికీ పెరగదు. పుట్టిన తర్వాత తల అభివృద్ధి చెందుతుంది, మెదడు కూడా అభివృద్ధి చెందుతుంది, కానీ హరిజోన్ మాత్రం పెరగదు. దంతాలు మానవ శరీరంలో పెరగని మూడోది. దంతక్షయాలు మాత్రమే మినహాయింపు. దంతాలు పుట్టినప్పటి నుండి మూడు సంవత్సరాల వరకు మాత్రమే అభివృద్ధి చెందుతాయి. ఆ తర్వాత మనం చనిపోయే వరకు దంతాలు ఒకే పరిమాణంలో ఉంటాయి. దంతాలు ఊడిపోయి వచ్చిన తర్వాత కూడా అవి ఒకే పరిమాణంలో పెరుగుతాయి. కళ్ళ ఐరిస్. కళ్ళ ఐరిస్ కూడా అభివృద్ధి చెందని భాగం. అది కూడా పుట్టుక నుంచి మరణం వరకు ఒకే పరిమాణంలో ఉంటుంది.